అమ్మమ్మో, మటన్ లో మూలిగి పన్నోడు అదృష్టవంతుడే. గుమగుమలాడిపోతుంది గోంగూర మటన్. గాఢ నిద్రలో ఉన్నాను కదా అని గుట్టు చప్పుడు కాకుండా గోంగూర మటన్ తెచ్చి వండమన్నారండి. విసుక్కోలేం కదా, వండి వడ్డించేద్దాం వచ్చేయండి. అర కేజీ మటన్ ని శుభ్రం చేసేసుకున్నాక గిన్నెలో నూనెసి తుంచి పెట్టుకున్న పెద్ద కట్ట గోంగూర అందులో వేసేసి నాలుగు పచ్చిమిర్చి రెండు టమాటాలు వేసి కలిపేసుకుని మూత పెట్టి ఆరేడు నిమిషాల పాటు మెత్తగా మగ్గించేసుకున్నాక చల్లార పెట్టేసి మిక్సీ జార్లో వేసి బరగ్గా మిక్సీ పెట్టి పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో నూనెసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఉప్పు, పసుపు వేసి మూడు నిమిషాల పాటు వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చవాసన పోగొట్టేసుకుని మటన్ అందులో వేసేసి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో నూనె పైకి తేలే వరకు వేపేసుకున్నాక కొంచెం కారం, గరం మసాలా వేసుకుని రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక మునిగేంత వరకు నీళ్లు పోసుకుని మీడియం ఫ్లేమ్ లో ఐదు కోతలు చేసుకుని ఇలా మెత్తగా ఉడికించేసుకున్నాక మిక్సీ పట్టిన గోంగూర పేస్ట్ తో పాటు కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి సిమ్ లోనే ఐదు నిమిషాల పాటు మగ్గ పెట్టేసుకున్నాక ఆ కనుక కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నంలో కలుపుకుని తింటా ఉంటదండి. గాబరాగా ఉన్న గుండె కూడా గాడిలో పడాల్సిందేనండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.